మిథునకు రిషికి పెళ్లి ఏర్పాట్లు చేసిన హరివర్ధన్ బయటపడ్డ ఆదిత్య త్రిపుర నిజస్వరూపం. ఇంతకు ఏం జరిగింది? అసలు మిథునకు రిషికి పెళ్లి ఏర్పాట్లు చేయడమేంటి? ఆదిత్య త్రిపుర నిజస్వరూపం బయటపడడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నచ్చితగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే దేవ భానుతో ఎంగేజ్మెంట్ జరిగిపోతుందో మిథున చాలా బాధపడుతూ ఇంటికి వచ్చేస్తుంది. ఆపుదామని అనుకున్న శారద తన మీద చచ్చినంత ఒట్టు వేయించుకోవడంతో ఏమీ మాట్లాడే ప్రయత్నం చేయలేక అక్కడి నుంచి వచ్చేస్తూ ఉండగానే ఈలోపు ప్రమోదిని వచ్చి మాట్లాడడం, సోదమ్మ వచ్చి మీ ఇద్దరిది ఆ శివపార్వతులు వేసిన బంధం మీ ఇద్దరి మధ్యలో మరొక అడుగు పడబోతుంది అని చెప్తుందే తప్ప ప్రమోదినికి ఆవిడ చెప్పేసేసరికి ఇంకా మిథున ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. మూడో వ్యక్తి రావడం ఏంటి, నా జీవితం నాశనం అయిపోయింది, దేవా భానుకి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది అని చెప్పి ఇంకా మిథున ఎంతగానో బాధపడుతూనే ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఇక్కడ ఎంగేజ్మెంట్ జరిగిందన్న విషయం తెలుసుకుంటారు కదా, ఆల్రెడీ ఇక్కడ నుంచి చెప్పడానికి సూర్యకాంతం ఉంది కదా, సూర్యకాంతం కాస్త చెప్తుంది. చెప్పేసరికి త్రిపుర దా పాయింట్ని పట్టుకుని ఇంట్లో పెద్ద రాద్ధాంతం చేస్తుంది. వాడు మోసం చేశాడు, నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు, అక్కడికి వెళ్ళావు, అప్పుడైనా నీ మీద ప్రేమ చూపించలేదు, ఇంకా వాడు నిన్ను మోసం చేసి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు, ఇంకా వాడిని నువ్వు మర్చిపోవాలి, వాడికి చెప్పు దెబ్బలాంటి గుణపాఠం చెప్పాలి అంటే వాడి పెళ్లి కంటే ముందు నీ పెళ్ళే జరగాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, ఏమంటున్నావు త్రిపుర అని చెప్పి ఇంకా లలిత అనేసరికి నువ్వేం మాట్లాడక లలిత, నువ్వు సైలెంట్గా ఉండు, చెప్పమ్మ మిథున నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పాను కానీ మీ ఇష్టం నాన్న అని చెప్పనేసరికి అయితే నా తమ్ముణ్ణి రమ్మని చెప్తాను అని చెప్పాను కానీ వద్దు త్రిపుర అని చెప్పనేసరికి ఏంటి మామయ్య మిథునకు ఆదిత్యకు పెళ్లి చేయాలని ఇంతకుముందే అనుకున్నాం కదా అని చెప్పాను కానీ ఎందుకు అనుకున్నామో వాళ్ళిద్దరికీ కలిసి లేదేమో, అందుకే ఆ పెళ్లి అలా అయిపోయి దేవాలాంటి వాడు మిథున జీవితంలోకి వచ్చాడు. నేను మరొక వ్యక్తి ఉన్నారు, నా ఫ్రెండ్ కొడుకు, తననే అమెరికాలో ఉంటాడు, తననే ఇండియా రమ్మని చెప్పాను, వాళ్ళు రేపు పెళ్లి చూపులకు వస్తున్నారు అని చెప్పాను కానీ అన్యాయం మామయ్య అని చెప్పాను కానీ ఏంటి అన్యాయం, మేమేమీ మోసం చేయలేదే, పెళ్ళి ఆగిపోయింది, మళ్ళీ పెళ్లి చేస్తే నా కూతురు జీవితం ఏమైపోతుందో అని చెప్పి నా కూతురు భవిష్యత్తు నాకు ముఖ్యమని నీకు తెలుసు త్రిపుర, ఈ విషయం గురించి నువ్వేం మాట్లాడకు అని చెప్పి ఇంకా అనేసరికి ఇంక ఇంటి దగ్గర ఆదిత్య కాస్త తెగ సంబరాలు చేసేసుకుంటాడు. దేవా మిథున విడిపోయారు, ఇంకా నాకు దేవకు పెళ్లి జరిగిపోతుంది, సారీ నాకు మిథునకు పెళ్లి జరిగిపోతుంది, ఇంకా మా పెళ్లి ఎవరు ఆపేవాళ్ళు లేరు అని తెగ సంబరపడిపోతాడు. సంబరపడిపోయేసరికి త్రిపుర ఫోన్ చేస్తుంది. ఒరే ఆదిత్య ఏం చేస్తున్నావు అనగానే, గాల్లో నా అడుగు భూమి మీద నిలబడట్లేదక్క, మిథునను నేను పెళ్లి చేసుకోబోతున్నాను కదా అందుకని అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా, మిథునను నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, మిథునకు నాకు పెళ్లి జరగబోతుంది కదా, ఎలాగా దేవాకి ఆ భానుతో ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా, ఇంకా మిథున నన్నే కదా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పాను. కానీ ఇక్కడ మావయ్య మరొక ట్విస్ట్ పెట్టారు. ఎవరో రిషి అంట, అమెరికా నుంచి వస్తున్నాడంట, వాళ్ళ ఫ్రెండ్ కొడుకంట, ఆ అబ్బాయికే ఇచ్చి మిథునను పెళ్లి చేయబోతున్నారు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అక్క, నాకు మిథునకు ఇంతకు ముందు ఒకసారి పెళ్లి దాకా వచ్చింది కదా అనగానే అదే పెద్ద ముప్పయింది, ఇంతకు ముందు పెళ్లి దాకా రావడం వల్లే మీ ఇద్దరికి కలిసి లేదేమో, మీ ఇద్దరికి కలవదేమో, దేవా లాంటి వాడు మిథున జీవితంలోకి వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ నీతోటే పెళ్లి మొదలు పెడితే మళ్ళీ ఎలాంటి ఇబ్బంది వస్తుందో అని చెప్పి మామయ్య తన ఫ్రెండ్ కొడుకు రిషిని ఇండియాకు పిలిపిస్తున్నారు, రేపే పెళ్లి చూపులకు వస్తున్నారు అని చెప్పేసేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. మిథున తన సొంతం అవుతుందని ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసిన ఆదిత్యకి ఇది గట్టి షాకే పడుతుంది. ఇంకప్పుడు ఆదిత్య ఏం చేయగలడు? వచ్చిన వాణ్ణి కూడా తప్పించే ప్రయత్నం చేయలేడు కదా. దేవా అయితే ఒక రౌడీ కాబట్టి రౌడీగా ఉండడం, రౌడీ అని చెప్పి వాడిని బ్లేమ్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేవాడు అమెరికా నుంచి వస్తున్నాడు, మిథునను చూసుకోవడం కోసమే వస్తున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆ రోజు రాత్రి అంతా కూడా తాగుతూనే ఉంటాడు ఆదిత్య అయితే. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి లలిత అనేసరికి, ఏం ఆలోచించాలి లలిత, అసలు నువ్వు బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా కూతురి జీవితం ఇప్పుడే ఒక దారిలో పడబోతుంది, ఆ దేవా గురించి ఆలోచించమని ఇన్ని రోజులు చెప్పావు, ఆ దేవా మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు కదా, మరి ఇంకెందుకు నా కూతురు ఇలాగే వాణ్ణి తలుచుకుంటూ ఉండిపోవాలా ఏంటి? వాడు మరొక అమ్మాయి ఇంకొక అమ్మాయిని వాడి జీవితంలోకి తీసుకురావచ్చు, కానీ నా కూతురు మాత్రం మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోకూడదా అంటూ ఇంకా హరివర్ధన్ మాట్లాడేసరికి ఇంకా లలిత ఏం మాట్లాడాలో అర్థం కాదు.
ఇంకా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంటి నాన్న ఏంటిదంతా అని చెప్పి ఇంకా అలంకృత అనగానే, మీ అక్క సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటావు కదా, మీ అక్క సంతోషమే నాకు ముఖ్యం, తనకు ఏది చేస్తే మంచి జరుగుతుందో నాకు తెలుసు అలంకృత, అంతా మీ అక్క సంతోషం కోసమే. ఇప్పటి వరకు మీ అక్క మనతో ఉన్నంతకాలం ఎంత సంతోషంగా ఉందో పెళ్ళయిన తర్వాత కూడా అంతే సంతోషంగా ఉంటుంది, సరేనా అని చెప్పి అలంకృతకు నచ్చ చెప్తాడు. ఇంకా మిథున గదిలో ఉండి ఆ ఎంగేజ్మెంట్నే పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంటి దగ్గర శారదైతే, ఏంటత్తయ్య ఇలాంటి పని చేశారు? అసలు మిథునను మీరు పక్కకు తీసుకెళ్ళి ఏం మాట్లాడారు? మిథున వస్తే ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది అని నేను ఎంతగానో సంతోషపడ్డాను. మరి మిథున వచ్చినా కానీ మిథునను మాట్లాడనివ్వకుండా మీరు ఎందుకు చేశారత్తయ్య? పాపం మిథున దేవా మీద ఎన్నో ఆశలు పెంచుకుంది, దేవానే ప్రాణంగా ప్రేమించింది. అలాంటి మిథునను ఎందుకత్తయ్య దేవాకు దూరం చేశారు అని చెప్పాను గానే అదంతా మిథున సంతోషం కోసమే అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య ఏంటి మీరు మాట్లాడేది? మిథున సంతోషం కోసం మిథునను దూరం చేశారా ఏంటి అని చెప్పాను గానీ మరి ఏం చేయమంటావు? మేము మిథునను మా ఇంటికి పంపించమని హరివర్ధన్ గారి ఇంటికి వెళ్ళి అడిగితే ఆయన ఏం చెప్పారో తెలుసా? నా కూతుర్ని తీసుకెళ్లి బ్రతకనివ్వరా? ఆ దేవాగాడు నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు. తనతో ఉంటే నా కూతురికి ప్రతి క్షణం ప్రమాదమే. అందుకే నా కూతురు నా దగ్గరికి రావాలని ఎన్నోసార్లు అనుకున్నాను. ఒకసారి తనని అల్లుడుగా అంగీకరిద్దామని అనుకున్నాను, కానీ అప్పుడు కూడా నా కూతురికి ప్రాణాపాయ పరిస్థితి వచ్చింది. అలాంటి తప్పుడు ఇంకా నా కూతురు గురించి నేను ఆలోచించుకోవద్దా? నా కూతురు గురించి ఆలోచించుకుని నా కూతురి భవిష్యత్తు ఎలా ఉండాలో నేను అనుకోవద్దా? దయచేసి నా కూతురు దరిదాపుల్లోకి మీరు రావద్దు, నా ఇంటి ఛాయల్లో కూడా మీరు రావద్దు. అసలు మీ లైఫ్లో మిథున అనే అమ్మాయి ఉందన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోండి అంటూ ఆయన మాకు అంతలా చెప్పారు. ఇంకా మీ ఏం చేయమంటావు? అలా చెప్పాక ఇంటికి ఎంతో బాధగా వచ్చిన మాకు దేవా ఏమో భానుకి పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడం, వాళ్ళమ్మ ఇంటికి రావడం చేశారు. చేశాక మీ మామయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో నువ్వే చూసావు కదా. దేవాకి భానుకి పెళ్లి చేస్తాను అని చెప్పి మాటిచ్చారు కదా, ఇంకేం చేస్తారు? దేవా మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అటు మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిస్తే నా కొడుకు జీవితం బాగుంటుంది అనుకున్నాను, స్వార్థంగానే ఆలోచించాను. కానీ అక్కడ మిథున జీవితం గురించి కూడా ఆలోచించాలి. ఏమో దేవాతో కలిసి ఉండడం వల్లే మిథునకు ప్రమాదాలు ఏర్పడుతున్నాయేమో, వాళ్ళ నాన్నగారు భయపడినట్టే జరుగుతుందేమో. ఎందుకు తెలిసి తెలిసి ఒక ఆడపిల్లను బాధ పెట్టడం, ఒక ఆడపిల్ల ప్రాణాలు పోతుంటే చూడడం మంచిది కాదు అని చెప్పి ఇంకా నేను ఏం మాట్లాడకుండా, నువ్వు గనక ఈ ఎంగేజ్మెంట్ ఆపితే నేను చచ్చినంత ఒట్టే అంటూ మిథునతో చెప్పేశాను. అందుకే మిథున నా ఒట్టును దాటి నా మాట దాటి ముందుకొచ్చి ఆ ఎంగేజ్మెంట్ను ఆపలేకపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రమోదిని షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఇంకెక్కడ ఆదిత్య పేకల దాకా తాగేస్తాడు కదా రాత్రంతా కూడా. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళు వచ్చేస్తున్నారని హడావిడిగా రెడీ అవ్వమని చెప్తాడు. ఇంకా అమ్మ అలంకృత అక్కని రెడీ అవ్వమని చెప్పు అనగానే లలిత వెళ్ళి మిథునను రెడీ చెయ్యి అని చెప్పనేసరికి సరేనని లోపలికి వెళ్తూ ఉండగానే ఈలోపు పెళ్ళికొడుకు అమెరికా నుంచి రావడం, పెళ్ళికొడుకుకు ఒక అక్క ఉండడం, అక్కతో పాటు ఇంటికి రావడం మొత్తం జరుగుతుంది. రెండు రెండు కూర్చోండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అనగానే ఏంట్రా ఎప్పుడూ లేని రండి రండి అంటున్నావు, నువ్వు నేను ఫ్రెండ్స్ అన్న విషయం మర్చిపోయావా, ఎంత మగ పెళ్లి వాళ్ళమైతే మాకంత గౌరవం ఇవ్వాలా ఏంటి అనగానే ఎవరికిచ్చి గౌరవం వాళ్ళకిస్తేనే మంచిది కదా అని చెప్పనేసరికి అలా ఏమీ వద్దు, నో ఫార్మాలిటీస్ ఓకేనా, అన్నయ్య గారు వదిన గారు ఎక్కడున్నారు అనగానే అమ్మాయిని రెడీ చేస్తున్నారు అని చెప్పనేసరికి నేను వెళ్తాను అని చెప్పాను కానీ వెళ్ళండి అని చెప్పి పైకి వెళ్ళండి అని చెప్పాను కానీ పైకి వెళ్తుంది పెళ్లి కొడుకు తల్లి అయితే. వెళ్ళేసరికి ఇంకా మిథునను రెడీ చేస్తూ ఉంటారు. మిథున మొహంలో సంతోషం అనేదే ఉండదు. ఎందుకంటే మొత్తం విషయం అంతా కూడా హరివర్ధన్ చెప్పేస్తాడు. రేపన్న రోజున విషయం బయటపడితే తర్వాత పరిస్థితి ఏమవుతుంది, కూతురు జీవితం నాశనం అయిపోయింది కదా. సో అందుకని మొత్తం విషయం చెప్తాడు హరివర్ధన్ అయితే. ఒరే జరిగిపోయిందేది మనం అనుకున్నది కాదు కాబట్టి ఆ విషయాలేమీ జ్ఞాపకం పెట్టుకోవద్దు, ఆ విషయం గురించి కూడా మీరు బాధపడద్దు అనగానే అబ్బాయికి రిషికి చెప్పావనగానే A to Z మొత్తం చెప్పేశానురా. ఎందుకంటే రేపన్న రోజున పిల్లోడు పిల్ల ఇద్దరు సంతోషంగా ఉండాలి. వాళ్ళిద్దరి మధ్య దాపరికాలు ఉన్నాయనుకో రేపొద్దుట వాళ్ళ కాపురం కూడా చాలా చిక్కుముళ్ళుగా తయారవుతుంది. అందుకే మొత్తం A to Z చెప్పాను. అలా అమ్మాయికి
అలా అమ్మాయి గురించి మొత్తం చెప్పిన తర్వాతే ఎవడో బలవంతంగా కట్టిన తాళికే అంత విలువనిస్తే సాంప్రదాయబద్ధంగా కట్టే తాళికి ఇంకెంత విలువనిస్తుంది అని చెప్పి మా అబ్బాయి రిషి చాలా సంతోషపడ్డాడు. అమ్మాయిని చూస్తావా అంటే లేదు, నేచర్ని అమ్మాయిలని డైరెక్ట్గానే చూసి అందాన్ని ఆస్వాదించాలే తప్ప ఫోటోల్లో అది చూడడం నాకు ఇష్టం లేదు డాడీ అని చెప్పాడు. చదివింది అమెరికాలోనే అయినా కానీ మా అబ్బాయి చాలా విషయాల్లో పాతకాలపు ఓడిలా మంచి సెంటిమెంట్లు అవి ఉంటాయి. ఎదుటి వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి, ఆడవాళ్ళని బానిసలా చూడడం అలాంటి అస్సలు ఉండదు నా కొడుకుకి. నా కొడుకంటే కాదు కానీ మీరే తొందరలో తెలుసుకుంటారు అని చెప్పనేసరికి డాడీ ఎందుకు మీరు లేని అన్నా చెప్తారు అంకుల్కి అని చెప్పాను. కానీ తప్పేముంది బాబు, ఎవరి గురించి ఎవరు చెప్తేనే కదా తెలిసేది, అమ్మాయిని తీసుకుని వస్తారు అని చెప్పనేసరికి ఈ లోపు అలంకృత వస్తుంది. ఈ అమ్మాయి చిన్నమ్మాయా అని చెప్పాను కానీ అవును అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసరికి ఈ లోపు మిథునను కాస్త రెడీ చేసి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి అలా చూస్తూ ఉండిపోతాడు రిషి. వీళ్ళు చెప్పిన దానికి అక్కడ మిథున ఎంత అనుకువగా ఉంటుందో మనకి తెలుసు కదా. అలా అనుకువగా ఉన్న దానికి ఇంకా రిషి అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, డాడ్ నాకు అమ్మాయి నచ్చింది, మీరు ఎప్పుడు ముహూర్తాలు పెడతారనేది నాకు తెలీదు, వీలైనంత తొందరగా ముహూర్తాలు పెట్టండి, ఎంగేజ్మెంటు పెళ్ళి రెండు తొందరలోనే జరిగితే నేను అమెరికా వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి, ఏంటి బాబు నువ్వు అమెరికాలోనే ఉంటావా అని చెప్పాను. కానీ అవును అంకుల్, నేను అక్కడే బిజినెస్ అది స్టార్ట్ చేశాను, సో నేను అమెరికాలోనే ఉంటాను, మా అమ్మ వాళ్ళు కూడా మాతోనే ఉంటారు, ఎందుకంటే మేమిద్దరమే ఉంటే మాకు లోన్లీ దొరుకుతుంది, కానీ పెద్దవాళ్ళు సపోర్ట్ ఉంటే బాగుంటుంది కదా, నేను నా భార్య ఇద్దరు కూడా పెద్దవాళ్ళు ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, దేనికైనా ఇబ్బంది ఉండదు, అయినా నేను ఆఫీస్కి వెళ్ళాక తను ఒంటరిగా లోన్లీగా ఉండకూడదు, అందుకే మా మమ్మీ డాడీ కూడా అక్కడే ఉంటారు అని చెప్పనేసరికి, సరే బాబు మీ ఇష్టం అనగానే వెంటనే వెళ్ళంలేరా, ఒక సంవత్సరమో 6 నెలలో గడిచిన తర్వాత వెళ్తాము, వాళ్ళకి ఫ్రీగా ఉండాలి కదా, వాడిని వర్క్ అది ఎక్కువ పెట్టుకోవద్దు అని చెప్పాను అనగానే, వాడు ఏమీ అలా చూసుకోలే చూసుకుంటాడు అని చెప్పి మీ అమ్మాయికి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పాను. కానీ అమ్మ మిథున అబ్బాయి నచ్చాడా అని చెప్పాను. కానీ మీ ఇష్టం నాన్న అని చెప్పనేసరికి లలిత అమ్మాయిని తీసుకువెళ్ళు అనగానే, కట్న కానుకలు అనగానే ఏం మాట్లాడుతున్నారు అంకుల్, కట్నం ఏంటి కానుకలేంటి, నాకు మీ అమ్మాయిని ఇస్తే చాలు, అంతకు మించి నాకు అవసరం లేదు అనగాని, నీకు అవసరం లేదు బాబు మీ అమ్మ వాళ్ళకి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా, అమ్మాయి అయితే చాలు, అది జడ్జి హరివర్ధన్ గారి కూతురు, అది చాలదా, ఇంకేం కావాలి? ఇలాంటి సిచ్యువేషన్లో అంటే ఇప్పుడున్న జనరేషన్లో కూడా ఇలా అనుకువగా ఉండే అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు? ఇలాంటి అమ్మాయి మాకు కోడలుగా వస్తే ఇంతకు మించిన అదృష్టం మాకేమీ ఉండదు, తొందరలోనే ముహూర్తాలు పెట్టుకోవచ్చు అని చెప్పనేసరికి ఆల్రెడీ పంతులు గారికి చెప్పాను, వీలైనంత తొందరగానే ముహూర్తాలు పెట్టమని అనగానే ఓఎస్ అది చాలా మంచిదే, ఎక్కువ రోజులు దూరంగా ఉంచడం కూడా అంత మంచిది కాదు, ఇక్కడ చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి వాళ్ళని ఒక నెల రోజులు ఒక 15 రోజుల్లో అమెరికా పంపించేద్దాము అని చెప్పాను. కానీ సరే మీ ఇష్టం అని చెప్పి హరివర్ధన్ చెప్తాడు. చెప్పేసరికి అక్క పెళ్లి కొడుకుని చూసావా అని చెప్పనేసరికి నేనెవరిని చూసే ఈ స్థితిలో లేను అలంకృత అని చెప్పాను. కానీ పెళ్లి కొడుకు బాగున్నాడక్క అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోయేసరికి ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళడంతో పట్ట పగలే పుచ్చపోతులా తాగేసి వస్తాడు. తాగేసి వచ్చేసరికి ఇంకా
ఫుల్గా తాగేస్తాడు. ఎవరు? ఆదిత్య. తాగేసి బాటిలు గుమ్మంలోనే బీర్ బాటిల్ బద్దలు కొట్టేసరికి అందరూ హడావిడిగా లోపల నుంచి బయటికి వస్తారు. బయటికి వచ్చేసరికి ఆదిత్య ఏంటి పట్టపగటాలే తాగావా ఏంటి అని చెప్పాను. కానీ మరి తాగకపోతే ఏం చేయమంటారు మావయ్య, నాది అనుకున్నది నా సొంతం కాకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను. అందుకే నా బాధను ఎలా తాగి నా బాధను కక్కేయడానికి వచ్చాను అనగాని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ మిథునను సొంతం చేసుకోవడానికి నేను ఎంతలా ప్రయత్నం చేశానో తెలుసా మావయ్య. మిథున నా భార్య అనుకున్నాను, మిథున నా జీవితంలోకి వస్తే నా జీవితం అదృష్టంలా మారుతుందనుకున్నాను. ఇంకా నాకు తిరిగే లేదు, మిథునే నా జీవితం, మిథున ఎప్పుడూ నాతోనే సంతోషంగా ఉంటుందని ఎంతగానో ఆశపడ్డాను. అలాంటి మిథునను నా సొంతం కాకుండా దూరం చేసేశారు కదా మామయ్య అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, మిథునని నీ దూరం చేయడం ఏంటి? మిథునకు నీకు పెళ్లి చేద్దామనుకున్నాము, ఆ దేవా వచ్చి తాళి కట్టాడు, ఇంకా అది అయిపోయింది. మళ్ళీ నీ మిథునతో నీకు పెళ్లి చేస్తే ఎవరొచ్చి ఏ ఆటంకాలకు పెడతారో, నీతో పెళ్లి చేయడం ఇష్టం లేకని అలా జరిగిందేమో అన్న ఉద్దేశంతో నా ఫ్రెండ్ కొడుకుని తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నాను. అయినా వీలైనంత తొందరలోనే మిథునకు పెళ్లి జరగబోతుంది అని చెప్పాను. కానీ ఎలా చేస్తారు, మిథున కోసం ఎన్ని చేశానో తెలుసా అంటూ మాట్లాడేసరికి ఈలోపు రిషి వెళ్ళినవాడు కాస్త అమెరికా నుంచి మిథునకు ఒక గిఫ్ట్ తీసుకొస్తాడు. సో ఆ గిఫ్ట్ ఇవ్వడం కోసమని వెనక్కి వస్తాడు రిషి. వచ్చేసరికి అక్కడే గుమ్మం దగ్గరే ఉండేసరికి వీళ్ళు తాగి మాట్లాడుతూ ఉంటాడు. రిషి వచ్చిన సంగతి చూసుకోరు వీళ్ళు. ఏం మాట్లాడుతున్నావు వెళ్ళిక్కడి నుంచి అనగానే ఇంకా త్రిపుర వెళ్ళు అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్తాడు మామయ్య, వాడు మిథున మీద ఎన్ని ఆశలు పెంచుకున్నాడో తెలుసా అంటూ మాట్లాడేసరికి అవునక్క, మిథున మీద ఎన్నో ఆశలు పెంచుకున్నాను, మిథునను నా సొంతం చేసుకోవాలని ఎప్పుడూ చెయ్యని ఎన్నో కుట్రలు చేశాను, కుతంత్రాలు చేశాను. మిథునను దేవాను వేరు చేయడం కోసం మిథునను కిడ్నాప్ చేశాను, మిథునను నా సొంతం చేసుకోవడం కోసం ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో కుట్రలు చేసి ఎన్నో మోసాలు చేశాను. మిథునను నా సొంతం చేసుకోవడం కోసం దేవాను చంపడానికి కూడా వెనకాడలేదక్క. అంతలా మిథునను ప్రేమించిన నన్ను కాదని మరొక వ్యక్తిని చేస్తున్నారు. అన్నీ చేసి అదంతా దేవా వల్లే అని నమ్మించాను. దేవా మిథున దృష్టిలో చెడ్డవాడుగా అవ్వాలనుకున్నాను తప్ప నేను ఏం తప్పు చేశాను మామయ్య? ఆ రోజు మిథునకు బర్త్డేలో బుల్లెట్ తగలడానికి కారణం నేను. ఆ దశలు దేవాకు తగలాల్సింది మిథునకు తగిలింది. దాన్ని కూడా నేనే మిథున కోసము దేవా శత్రువులే అలా చేశారు అని చెప్పాను. అన్నీ చెప్పిన నేను మిథునను మాత్రం సొంతం చేసుకోలేకపోయాను. ఆఖరికి ఒక ఆడదాన్ని సహాయం తీసుకుని దేవా మీద రేప్ చేశాడు అనే నింద వేసి మరీ జైలుకు పంపించాను.
జీవితాంతం జైల్లోనే ఉంటాడు దేవా. మిథునను నా సొంతం చేసుకోవచ్చు అనుకున్నాను, అది కూడా లేకుండా పోయింది. దేవాని మిథునని వేరు చేయడానికి శత విధాలుగా ప్రయత్నం చేశాను. వాళ్ళిద్దరూ విడిపోవడమైతే విడిపోయారు, కానీ మిథున మాత్రం నా సొంతం కాలేదు మావయ్య అంటూ ఏడుస్తూ ఉండేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. అప్పుడు మిథునకు బుల్లెట్ తగలడానికి కారణం నువ్వా అని చెప్పాను కానీ, అవును మావయ్య, నేనే కారణం. నేను పెట్టిన మనిషి దేవాను షూట్ చేయడం మానేసి మిథునను షూట్ చేశాడు. మిథునను కిడ్నాప్ చేసింది నేనే అని చెప్పి మొత్తం చెప్పేసేసరికి ఇంకా మిథున అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. రిషి అదంతా కూడా చూస్తాడు. చూసేసరికి బాబు రిషి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పొద్దు అంకుల్, నాకు అర్థమైంది. మిథున తాళి కట్టిన వ్యక్తి కోసం అంతలా పాకులాడింది అని మా డాడీ చెప్పినప్పుడు మిథునకు తాళి మీద ఉన్న బంధం పట్ల విలువ ఎంతుందా అని ఆలోచించాను. కానీ మిథున గురించి దేవా మిథుననే వదిలేసుకున్నాడు చూడండి, అది అమితమైన ప్రేమ. రేపన్నా రోజున పెళ్లి చేసుకున్నా నేను దేవా అంత మిథునను ప్రేమించలేనేమో అంకుల్. నిజంగా మిథునదు దేవాది ఆ భగవంతుడు కలిపిన బంధమే. మిథునని నేను వదులుకోవాలంటే వదులుకునే మనస్తత్వం నాది కాదు. కానీ మిథున ఎప్పటికీ సంతోషంగా ఉండాలంటే దేవాతోనే ఉండాలంకుల్. ఎందుకంటే మిథున దేవా కోసమే పుట్టింది, దేవా కోసమే పెరిగింది. దేవా మిథున కలిసి ఉండాలి అన్న ఉద్దేశం ఆ భగవంతుడు తెలియచేయడం కోసమే ఆ రోజు బలవంతంగా తాళి కట్టించాడేమో. మిథున కోసం దేవా ఎన్నో చేశాడు. అలాంటిది దేవా కోసం మిథున తన ప్రేమను ఇవ్వాలనుకుంది. అర్థం చేసుకోండి అంకుల్, మీరు చెప్పారని ఒకే ఒక్క మాట కోసమే కదా మిథునను దేవా వదిలేశాడు. మీరు మా నాన్నగారికి చెప్పింది కొంచెమే, నేను ఎంక్వైరీ చేశాక అన్ని విషయాలు తెలిసాయి. ఎక్కడా మిథున దేవా కలిసి ఉన్నారే గాని భార్యాభర్తలుగా లేరు అన్న విషయం నాకు తెలిసింది. అన్నీ తెలుసుకునే నేను ఇక్కడికి వచ్చాను. మిథున పట్ల గౌరవం పెరిగింది, తాళి మీద తనకున్న విలువ పెరిగింది. అందుకే అన్నీ అబ్జర్వ్ చేసే నేను ఇక్కడికి వచ్చి మిథున లాంటి అమ్మాయి నా భార్యగా రావాలి అనుకున్నాను. కానీ మిథున మనసులో దేవా ఉన్నాడు, దేవా మనసులో కూడా మిథున ఉంది అని నాకు అనిపిస్తుంది. దయచేసి మిథునను దేవాను కలపండి అంకుల్. నేను ఎలా అయితే వచ్చానో అలానే వెళ్ళిపోతాను, పాసింగ్ క్లౌడ్ లాగే వెళ్ళిపోతాను. కానీ మిథునను దేవాని మాత్రం వేరు చెయ్యొద్దు అంకుల్ అని చెప్పి అక్కడి నుంచి రిషి వెళ్ళిపోతాడు. నాన్న ప్లీజ్ నాన్న అని చెప్పి ఇంక అనేసరికి ఇప్పటికైనా తెలిసింది కదండి దేవా ఏ తప్పు చేయలేదని. ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నింటికీ కారణం ఆదిత్య. మరి అలాంటి తప్పుడు దేవా మిథునకు ఎందుకు శిక్ష విధించాలండి? మిథున మాత్రం రిషిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందనుకుంటున్నారా? తన మనసంతా దేవా ఉన్నప్పుడు రిషిని భర్తగా ఎలా అంగీకరించగలుగుతుంది? ఎప్పటికీ భర్తగా అంగీకరించలేదండి. అది మనం అర్థం చేసుకోవాలి. దేవా మిథున ఇద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు, అర్థం చేసుకోండి, వాళ్ళిద్దరినీ వేరు చేయకుండా ఉందాము అని చెప్పి ఇంకా లలిత కూడా చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావు లలిత అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నానండి, ఇంతకు మించి మనకు వేరే ఆప్షన్ లేదు. మిథున దేవాలను కలపడం తప్ప మనం వేరే ఆలోచించలేము. రిషి కూడా మిథునను అర్థం చేసుకున్నాడు, మిథున కళ్ళల్లో బాధను అర్థం చేసుకున్నాడు. ఇంకా అలాంటి తప్పుడు కన్న తల్లిదండ్రులుగా మనము కూడా మిథున గురించి ఆలోచించాలి కదండి. మిథున భవిష్యత్ ఏంటో చూసుకోవాలి కదండి. అంతేగాని మిథున గురించి ఆలోచించకుండా పరువు అది ఇది అని ఆలోచిస్తే మిథున జీవితం ఏమైపోవాలండి అంటూ ఇంకా లలిత మాట్లాడేసరికి మిథున ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా అలాగే ఉండిపోతుంది. ఏం చేయమంటావు మిథున అని చెప్పాను కానీ నా జీవితం మీ చేతుల్లో పెట్టాను నాన్న, మీరు ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యండి, మీ నిర్ణయానికి నేను అడ్డు చెప్పను. నా జీవితం గురించి నేను ఆలోచించుకునే పరిస్థితిలో ఇప్పుడు లేను, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చెయ్యండి అంటూ మిథున కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా అక్కడ భానుకి మరి దేవాకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా, మరి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు హరివర్ధన్. అయితే ఏదైతే అదే అవుతుందని చెప్పి భాను వాళ్ళ ఇంటికి వెళ్ళి భాను వాళ్ళకి నచ్చ చెప్తాడు. నచ్చ చెప్పి మళ్ళీ సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి సత్యమూర్తికి ఇటు శారదకి కూడా నచ్చ చెప్పి భాను పెళ్లి బాధ్యత నాది, మంచి అబ్బాయిని చూసి భానుకి నేను పెళ్లి చేస్తాను, మిథునను కోడలుగా అంగీకరించండి అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళు ఎంతో సంతోషంగా మిథునను కోడలుగా అంగీకరిస్తారు. మిథున దేవ ఇద్దరూ మళ్ళీ ఒకటవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.